అలెన్ 6వ తరగతి విద్యార్థి. ఒకరోజు అలెన్ హోంవర్క్ చేస్తుండగా చూసిన వాళ్ళ నాన్న DAVID అలెన్ని పిలిచి, నువ్వు వాడుతున్న పెన్ నేను కొనివ్వలేదు కదా, అది నీకు ఎక్కడిది అని ప్రశ్నించారు. అలెన్ కొంచెం తడబడుతూ, మా ఫ్రెండ్ది నాన్నగారు అని సమాధానం ఇచ్చాడు. నీ ఫ్రెండ్ నీకు ఈ పెన్ గిఫ్ట్ ఇచ్చాడా అని వాళ్ళ నాన్నగారు ప్రశ్నించారు. అలెన్ ఏం సమాధానం ఇవ్వలేదు. వాళ్ళ నాన్న మళ్ళీ గట్టిగా, ఈ పెన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడిగారు. అలెన్ వాళ్ళ నాన్నతో భయపడుతూ, పెన్ బాగుంది అని మా ఫ్రెండ్కి తెలియకుండా తీసుకొచ్చేసాను నాన్నగారు అని సమాధానం చెప్పాడు. వెంటనే DAVID అలెన్ మీద కోపపడి మందలించి, క్రిస్టియన్గా మనం ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి, నీకు ఈసారి ఏమైనా అవసరమైతే నాకు చెప్పు, నేను ఆఫీసు నుండి తీసుకొచ్చి ఇస్తాను అని సమాధానం చెప్పాడు. అది విని షాక్ అయిన అలెన్, నేను చేసిన దానికి మీరు చేసిన దానికి తేడా ఏంటి నాన్న అని అడిగాడు. ఆ మాటకు సమాధానం లేని DAVID తలదించుకున్నాడు. ఎదుటివారిలో తప్పును ఎత్తి చూపడం ఎంత సులువో మన సొంత తప్పును తెలుసుకోవడం అంత కష్టం. కాబట్టి మొదట మనలో ఉన్న తప్పును గ్రహించుకుని సరిచేసుకుంటే ఎదుటివారికి చెప్పే అవకాశం ఉంటుంది. మన చుట్టూ DAVID వంటి స్వభావం కలిగిన వారు చాలామంది ఉంటారు. ఎప్పుడూ వారి ఎదుటివారిలో నిజాయితీని, ఖచ్చితత్వాన్ని కోరుకుంటారు. కానీ వారిలో మాత్రం ఆ ప్రవర్తనను చూపలేకపోతుంటారు. ఎప్పుడూ ఎదుటివారి పాపాలు ఎత్తి చూపడానికి, వారిని సరిచేయడానికి ఇష్టపడే మనం మనలో ఉన్న పాపాలను గ్రహించుకోవడానికి, వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నించం. చెప్పడానికి, సరిచేయడానికి ఇష్టపడే మనం ముందుగా మన జీవితంలో వాటిని పాటించడానికి ఇష్టపడాలి. మన కంట్లో దూలం పెట్టుకుని ఎదుటివారి కంట్లో నలుసు తీసుకోమని ఎలా చెప్పగలం? ఎదుటివారిని విమర్శించే ముందు మనల్ని మనం సరిచేసుకునే మనస్సు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.